Hi friends, welcome to our channel. Friends, ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం ధరలు నేలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతూ ఉంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,600 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,660 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 72,650 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,265 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 91,700 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 91 రూపాయి 70 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 1 కేజీ వెండిపై 300 రూపాయల తగ్గుదల నమోదు చేయగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 220 రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.